అందరికీ నమస్కారం. ఎస్సీల లెక్కలు వచ్చినాయి, ఎస్టీల లెక్కలు ఉన్నాయి. రాజ్యాంగ పరంగా రెగ్యులర్గా వారి లెక్కలు వారుకుంటా ఖచ్చితంగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంది. కానీ బీసీ లెక్కలు కూడా ఈ మధ్య లెక్కల ప్రకారం రిజర్వేషన్లు పూర్తయిపోతున్నాయి. వికలాంగుల లెక్కలు ప్రభుత్వం వెంటనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన వికలాంగులకు సంబంధించిన కాలం పెట్టడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం జనగణనని, కులగణనని, బీసీ ఎస్సీ ఎస్టీల గణనని తెలంగాణ వ్యాప్తంగా చేసిన లెక్కింపులో 13వ నెంబర్ అనేది వికలాంగుల కోసం కేటాయించడం జరిగింది. ఈ 13వ నెంబర్లో ఎంతమంది వికలాంగులు రిజిస్టర్ అయ్యారు, వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి ఏమని తెలిసింది, ప్రభుత్వం వెంటనే వీటిని వికలాంగుల యొక్క లెక్కింపుని వివరంగా బయట పెట్టాలని వికలాంగుల సంఘాల తరఫున కోరుతున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.